బెంగళూరు కౌతలు రామనగరానికి పోయి రత్నక్క నేను ఒక వాటర్ ప్యాకెట్ వేసుకుని వస్తుంది. సైకిల్లో పోయింటిమే,
సైకిల్లో.
సైకిల్లో పింట్రా? సైకిల్ కూడా దుక్కింది,
రత్నక్కే దొక్కింది.
వెనకాల కూర్చోడు బాగా.
వాటర్ ప్యాకెట్ వేసుకుని వచ్చిన బండ కోట్లు అందరూ నిద్రపోయినారు. అప్పుడు నానిపేసిన మడి ఇంకేం నిక్కరా మడి అంటే
ఏందే మడా ఏమో నిక్కర్ నాని పేరు మీరు నువ్వు
మళ్ళీ వారానికి అయిపోయింది అప్ప మడి.
ఏది వాటర్ ప్యాకెట్ తోనే?
ఆ బండి కోటలోకి వచ్చి మళ్ళా ఇంటి అందరింట్లో కడిపి నాకు ఉన్నారు రాండి కంటే మడిగోసేకి యార్ర మీ మడిండ్రి గిల్కల బాయి సింతామను మల్లోనా పాతుంది వస్తావే మేరోనమ్మా మరి పాతుంది ఒరిగెట్టిరే మేము రా మాకు నవ్వు అవుతుంది అండ్రి. వాళ్ళని లేని అడుక్కునే చింతామణి ఎమ్మెల్యేకి ఫోన్ చేసి,
ఏం ఎమ్మెల్యే దగ్గర కూడా మాట్లాడుతుందా నీకు?
ఎమ్మెల్యే గారు మనకు భలే విలువిస్తారు,
అవునా? ఏమంటారా?
ఎప్పుడన్నా ఎదురుపోతే పక్క పోరా అంటాడు.
ఇదేం విలువరా ఇది?
అదే మనం పెట్టుకోండిది. అయినా నేను అడిగితే మళ్ళీ గోసే మిషన్లు కాళ్ళ పని అడిగినాను లేదు, పంతొమ్మిది మిషన్లు పంపించినాడు.
ఏ మూడు కుంట్ల కోసం
ఏడు రోజులు పట్టినది.
మూడు కుంట్ల కాదురా
ఎనిమిది వేల నూట ముప్పై ఆరు ట్రాక్టర్లు ఒడ్లోకి వచ్చినాయి.
అబ్బా,
పద్మూడు చేసి ఇప్పుడు ఇంటి ముందు ఒడ్లేక దోసేకి.
ఓహో
ఓహో కాదు, ఒడ్లు ఒడ్లు అడిగా నువ్వా?
కాదు కాదు
ఒడ్లు అడిగయ్యా, ఒడ్లు అడిగయ్యా.
రాసు.